Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. సో ఈ వీడియోలో నెక్స్ట్ వీక్కి ఎలా ఉండొచ్చు మార్కెట్, అదేవిధంగా లాస్ట్ వీక్ ఎలా జరిగింది, అదేవిధంగా మనకి మార్చ్ మంత్ అయిపోయింది, ఈ మార్చ్ మంత్లో మార్కెట్ ఎలా మూవ్ అయింది, నెక్స్ట్ మంత్ ఎలా ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో లాస్ట్ trading డే రోజు అంటే మనకి ఫ్రైడే జరిగిన ట్రేడింగ్లో 23,519 దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. సో ఓవరాల్గా కొంచెం వీక్నెసే కనపడింది ఇంట్రాడేలో. లోయర్ లెవెల్లో కొంత సపోర్ట్ తీసుకుంది. మనం గతంలో వీడియోస్లో కూడా అనుకున్నాం 22,380 ఆ లెవెల్స్ దగ్గర కొంత టెక్నికల్ సపోర్ట్ ఉందని. ఆల్మోస్ట్ ఫ్రైడే జరిగిన ట్రేడింగ్లో ఆ లెవెల్స్ దగ్గర కొంత సపోర్ట్ తీసుకొని క్లోజింగ్ 23,519 దగ్గర క్లోజ్ అయింది. అయితే ఇప్పుడు మనం చూడాల్సింది హైయర్ లెవెల్లో మనం గతంలో అనుకున్నట్టుగానే హై రెసిస్టెన్స్ పాయింట్స్ 23,800 దగ్గరే ఉన్నాయి. అయితే ఒక్కసారి మనకి వీక్ అయిపోయింది, అదేవిధంగా మంత్ కూడా అయిపోయింది. ఫస్ట్ మనం మంత్లీ చార్ట్లో చూద్దాం అసలు ఓవరాల్ మార్కెట్ పొజిషన్ ఎలా ఉంది. సో ఇది డీసెంట్ ర్యాలీస్ తర్వాత ఒక షార్ప్ కరెక్షన్ ఇది. సో మనకి దాదాపుగా ఒక 5 months correction అయింది. 5 months correction తర్వాత లోయర్ లెవెల్లో సపోర్ట్ తీసుకొని ఈ లాస్ట్ మంత్ క్లోజింగ్ ఏదైతే ఉందో అంతకుముందు జరిగిన టోటల్ డౌన్ఫాల్ని రీట్రేస్ చేసిందని చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ చూస్తే ఇది మనకి టోటల్గా ఫిబ్రవరి మంత్ క్యాండిల్, సో ఇది మార్చ్ మంత్ క్యాండిల్. సో మనం ఎగ్జాక్ట్లీ ఒక రేంజ్లోనే ఉన్నాం. సో 23,800 అనుకోవచ్చు. అండ్ డౌన్ సైడ్కి వస్తే ఇది 22,000, can say 21,930 or somewhere. So 22,000 అనుకోవచ్చు. అంటే 22,000 నుంచి 23,800, ఈ 1800 పాయింట్స్ జోన్లో మనం 2 నెలలు గడిపాం. సో ఫస్ట్ ఈ మంత్ ఏమన్నా ఇది మనకి ఫిబ్రవరి మంత్ టోటల్గా ఫాల్ అయింది. తర్వాత ఆ ఫాల్ మొత్తాన్ని మార్చ్ మంత్ రీగెయిన్ చేసుకుంది. ఇప్పుడు మనం చూడాల్సింది రెండు ఇంపార్టెంట్ లెవెల్స్ తీసుకోవాలి మనం. ఫస్ట్ ఏంటంటే 23,800 are 820, అంటే ర్యాలీ కంటిన్యూస్గా పైకి వెళ్ళాలంటే ఈ లెవెల్ని బ్రేక్ చేసి పైకి వెళ్ళాలి పొజిషనల్గా. డౌన్ సైడ్ మనకి స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ ఉన్నాయి. 22,000 నుంచి 22,500 మధ్యలో క్లస్టర్ ఆఫ్ సపోర్ట్స్ మనకు కనపడుతున్నాయి. సో ఇప్పుడు మనం గమనించాల్సిన లెవెల్స్ ఏంటి అంటే ఇప్పుడు ఇమీడియట్గా 23,519 దగ్గర క్లోజ్ అయింది. సో ఒక్కసారి మనం వీక్లీ చార్ట్ కూడా చూద్దాం. సో ఇది వీక్లీ చార్ట్. వీక్లీ చార్ట్లో చూస్తే మనకి ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. జనరల్గా ఎక్కడైనా సరే మనకి చార్ట్స్లో ఇట్లా డోజీస్ వస్తే మీరు ఇక్కడ చూడండి, ఈ డోజీ బ్రేక్ అయిన తర్వాత నెక్స్ట్ వీక్ షార్ప్ ఫాల్ వచ్చింది. అదే మనకి హయ్యర్ సైడ్ కూడా కొన్నిసార్లు ఏదైనా డోజీ హయ్యర్ సైడ్ బ్రేక్అవుట్ ఇస్తే స్ట్రాంగ్ ర్యాలీస్ కూడా చూసాం. సో ఇక్కడ మనకి ఇప్పుడు ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది. ఇప్పుడు మనం 2 ఇంపార్టెంట్ లెవెల్స్ అనుకున్నాం. అదే డోజీ లో అంటే లాస్ట్ వీక్ లో ఏదైతే ఉందో సో 23,380. ఇప్పుడు మనకి ఈ రేంజ్ చాలా ఇంపార్టెంట్ రేంజ్ లాగా తీసుకోవాలి. 23,380 నుంచి 23,800 are 820 level. So ఈ బ్రేక్అవుట్ ట్రేడ్ కోసమే చూడాలి మనం పొజిషనల్గా ట్రేడ్ చేసేటప్పుడు. ఇంట్రాడేలో డిఫరెంట్ లెవెల్స్ పెట్టుకొని చేస్తాం, కానీ మనం పొజిషనల్గా మనం నిఫ్టీలో క్యారీ కావాలి అనుకుంటే ఈ రెండు లెవెల్స్ని చాలా జాగ్రత్తగా గమనించాల్సి ఉంటుంది. సో వన్స్ 23,380ని బ్రేక్ చేసి కిందకు వస్తే మాత్రం ఫర్దర్గా కరెక్షన్ ఉండొచ్చు. ఇది ఫర్దర్గా డౌన్ సైడ్కి రావడానికి అవకాశాలు ఉన్నాయి. మనం డైలీ చార్ట్లో తీసుకుందాం. సో ఇది daily candlestick chart. Key level 23,180. So 23,180 అనేది మనకి స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్ లాగా ఉండొచ్చు రాబోయే రోజుల్లో. అండ్ మనం <clears throat> either way trade చేసుకోవచ్చు. 23,180 దగ్గరికి వస్తే ఒక లాంగ్ ఎంట్రీకి కూడా ప్లాన్ చేసుకోవచ్చు పొజిషనల్గా ట్రేడ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర లాంగ్స్ ఏమన్నా ఉంటే 23,380ని మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవచ్చు. హయ్యర్ సైడ్లో ఫ్రెష్ లాంగ్ పొజిషన్స్ తీసుకోవాలంటే మనకి రెండు ఇంపార్టెంట్ లెవెల్స్ చూసుకోవాలి. 380 దగ్గర పొజిషనల్గా ఒక బుల్లిష్ క్యాండిల్ ఫామ్ అయితే డేలో అది మనకి ఒక లాంగ్ ఎంట్రీ కింద తీసుకోవచ్చు. లేదా 23,800ని బ్రేక్ చేసిన దాకా మనం వెయిట్ చేయాలి లాంగ్ పొజిషన్స్ తీసుకోవాలంటే. ఫర్దర్గా 23,380ని బ్రేక్ చేసి డౌన్ సైడ్కి వస్తే 23,180 దగ్గర బుల్లిష్ క్యాండిల్ ఫామ్ అయితే కూడా మనం ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. డే క్లోజింగ్ 23,180 కన్నా కింద క్లోజ్ అయితే మాత్రం ఇక్కడి నుంచి ఫర్దర్గా ఫాల్ కావచ్చు. నెక్స్ట్ సపోర్ట్ లెవెల్ మనకి 23,000 దగ్గర ఉంది. ఈవెన్ ఆప్షన్ డేటా కూడా 23,000 దగ్గర కొంత సపోర్ట్ చూపిస్తుంది. కానీ అది ఫెయిల్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ మనకి పెద్దగా సపోర్ట్ లేదు అప్ టు మంత్లీ పివోట్. ఇది మంత్లీ పివోట్ కొంచెం మారుతుంది. ఇది మేబీ 22,700 are 680 levels వరకు కూడా డౌన్ సైడ్కి రావచ్చు. ఇట్లా కొంచెం స్ట్రక్ట్గా మనం ఇట్లా లెవెల్స్ పెట్టుకొని లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా నిఫ్టీ ఇప్పుడు మాత్రం కొంత కన్సాలిడేట్ కావచ్చు. మేబీ అరౌండ్ 23,180 నుంచి 23,800 ఈ జోన్లో ఎక్కువ రోజులు కన్సాలిడేట్ కావడానికి అవకాశం ఉంది. సో ఇది bank Nifty daily candlestick chart. Last trading day రోజు కూడా ట్రబుల్ అయింది సప్లై జోన్ దగ్గర. ఈ సప్లై జోన్ దగ్గరే కొంచెం ట్రబుల్ చేస్తుంది. ఓవరాల్గా ర్యాలీ కంటిన్యూస్ ఉంది, కానీ ఈ సప్లై జోన్ దగ్గర మాత్రం స్ట్రాంగ్ రిజెక్షన్ వస్తుంది. ఇది మనం జాగ్రత్తగా గమనించాలి. మనకి ఒక పాజిటివ్ మొమెంటం స్ట్రాంగ్ రావాలంటే 52,000ని క్రాస్ చేయాలి. వన్స్ 52,000 క్రాస్ చేసి దానిపైన సస్టైనబుల్గా ఉంటే మాత్రం స్ట్రాంగ్ ర్యాలీ ఉండొచ్చు టువర్డ్స్ 53,300 వరకు అప్ సైడ్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక్కడ మధ్యలో పెద్దగా మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ లేవు. సో మంత్ క్లోజ్ అయింది. దీనికి కూడా ఒకసారి మంత్లీ చార్ట్ చూద్దాం. సో ఒక మంత్లీ బుల్లిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్ ఇది. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి జనరల్గా ఇలాంటి ప్యాటర్న్స్. ఇక్కడ కొంచెం ఇంకొకటి చూస్తే మనకి ఈ రైజింగ్ ట్రెండ్ లైన్ మాత్రం స్ట్రాంగ్ సపోర్ట్ లాగా తీసుకుంది ప్రీవియస్గా చూసినప్పుడు మనకి ఇక్కడ. సో ఇది ఇది తీసుకోవచ్చు మనం. ప్రీవియస్గా ఈ ట్రెండ్ లైన్ మనకి సపోర్ట్ తీసుకుంది. నెక్స్ట్ ఇది కొంచెం లాంగ్ టర్మ్ ట్రెండ్ లైన్. ఈ మంత్లో మనకి చాలా చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు మనం ఇక్కడ. సో అరౌండ్ 47,800 ఆ లెవెల్స్ ఉన్నాయి కదా. ఇది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అనుకోవచ్చు, ఎందుకంటే చాలా లాంగ్ టర్మ్ ట్రెండ్ లైన్ ఏదైతే ఉంటుందో అది మనకి స్ట్రాంగ్ సపోర్ట్ లాగా ఉంటుంది. ఇక్కడ మనకి బుల్లిష్ ఎన్గల్ఫింగ్ ప్యాటర్న్, జనరల్గా ఇలాంటి ప్యాటర్న్స్లో సపోర్ట్ పాయింట్స్ సో 49,663 ఇది స్ట్రాంగ్ సపోర్ట్ పొజిషనల్గా మనం ట్రేడ్ చేసుకునేటప్పుడు. వీక్లీ చార్ట్లో చూస్తే మనకి ఇది వీక్లీ చార్ట్. సో వీక్లీ చార్ట్లో కూడా మనకి ఈ వీక్కి పివోట్ లెవెల్కి దగ్గరలో ఉంటుంది 49,700 ఆ 660. ఇప్పుడు మనం గమనించాల్సింది ఇంపార్టెంట్ లెవెల్, ఈ లెవెల్ని బ్రేక్ చేయాలి. ప్రీవియస్ వీక్ హైని బ్రేక్ చేయాలి. హైయర్ లెవెల్ కంటే మనం గతంలో అనుకున్నట్టే 52,000 బ్రేక్ చేయాలి. ఇప్పుడు మనకి స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ చూద్దాం డైలీ చార్ట్లో. సో ఇది డైలీ చార్ట్. సో ఇక్కడ 51,180 స్ట్రాంగ్ సపోర్ట్ ఇప్పటికి కూడా. ఇది బ్రేక్ అయ్యి కిందకు వస్తే 50,600, తర్వాత 50,400, ఇవి సపోర్ట్ పాయింట్స్ లాగా ఉంటాయి. కీ లెవెల్లో ఒక చిన్న మార్పు ఉంది. సో కీ లెవెల్ డ్రా చేద్దాం. సో ఇప్పుడు బ్యాంక్ నిఫ్టీకి కీ లెవెల్ వచ్చి 49,980. సో ఏదైనా డిప్స్ వస్తే మనకి ఇంట్రాడేలో కానీ పొజిషనల్ కానీ ఒక బయింగ్ ఆపర్చునిటీ లాగానే తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఒక ఆపర్చునిటీ రావచ్చు, మేబీ అరౌండ్ 51,180 are 51,000 లెవెల్లో. సో కొంచెం పొజిషనల్గా ఒక షార్ట్ టర్మ్ కోసం మనకి ఒక ఆపర్చునిటీ రావచ్చు ఈ జోన్లో. సో ఈ జోన్లోకి వచ్చినప్పుడు కొంచెం మనం లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే ప్రాఫిట్ బుకింగ్ కొంచెం ఎర్లీగా చేసుకోవాలి. 52,000 దగ్గరికి వస్తే మాత్రం మనం ప్రాఫిట్ బుకింగ్ చేసేసుకోవచ్చు. ఇట్లా లెవెల్స్ పెట్టుకొని ప్రాపర్గా లెవెల్స్ ప్రకారం ట్రేడ్ చేసుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో కూడా. నెక్స్ట్ మనం సెన్సెక్స్ లెవెల్స్ కూడా చూద్దాం. ఇది Sensex daily candle stick chart. So ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఏరియా. మనం గతంలో అనుకున్నట్టుగానే 78,700 అండ్ 78,200. ఇక్కడ ఒక 500 పాయింట్స్ జోన్ ఇది, ఆల్మోస్ట్ 500 550 పాయింట్స్ జోన్ ఇది. ఈ జోన్ దగ్గర స్ట్రాంగ్ రిజెక్షన్ కనపడతా ఉంది. సో లోయర్ లెవెల్లో మాత్రం ఇప్పుడు మనకి స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకోవచ్చు. 100 day exponential moving average 77 దగ్గర ఉంది. సో దానికన్నా కిందకు వస్తే 76,800 మాత్రం స్ట్రాంగ్ సపోర్ట్. సో ఆ లెవెల్ని మనం జాగ్రత్తగా గమనించాలి. సో 76,800 are 76,500 లెవెల్స్కి వస్తే మాత్రం దీంట్లో మనం కొంచెం లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేయొచ్చు. సో సెన్సెక్స్లో జనరల్గా మనం ఆప్షన్స్లో ట్రేడ్ చేస్తాం కాబట్టి మన స్ట్రైక్ ప్రైస్ ఏదైతే ఉందో ఏటీఎంకి దగ్గరలో ఉన్న స్ట్రైక్ ప్రైస్నే సెలెక్ట్ చేసుకోవాలి. స్ట్రైక్ ప్రైస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన ఎంట్రీ పాయింట్ ఎట్లా ఉండాలి అంటే ఒక స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్ దగ్గర ఒక బుల్లిష్ క్యాండిల్ ఫామ్ అయితే సో ఆ లెవెల్కి వచ్చినప్పుడు మనం ఎంట్రీ ప్లాన్ కోసం తయారు చేసుకోవాలి. ముందే ప్రీమియం క్యాలిక్యులేట్ చేసి పెట్టుకోవాలి మనం ఆప్షన్ క్యాలిక్యులేటర్లో. సో ప్రీమియం క్యాలిక్యులేట్ చేసినప్పుడు మనకి క్లారిటీ ఉంటుంది, మన ఏ స్ట్రైక్ ప్రైస్ని ఏ పాయింట్ దగ్గర మనం ఎంటర్ కావచ్చు అనేది. అట్లా ప్రాపర్గా క్యాలిక్యులేట్ చేసుకొని స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకొని హైయర్ లెవెల్లో రెసిస్టెన్స్ పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు మన ప్రీమియం ఎలా ఉంటుందో ముందే క్యాలిక్యులేట్ చేసి పెట్టి అక్కడ ఎగ్జిట్ అయిపోవాలి. ఇట్లా ప్రాపర్ క్యాలిక్యులేషన్ చేసుకుంటూ దాని ప్రకారం ట్రేడ్ చేస్తే మనకి ఇండెక్స్లో డీసెంట్ ట్రేడ్స్ వస్తాయి. సో ఈ క్యాలిక్యులేషన్స్ ఎట్లా చేసుకోవాలి అండ్ లెవెల్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి, సపోర్ట్ ఎక్కడ ఉంటుంది, రెసిస్టెన్స్ ఎక్కడ ఉంటుంది, డిమాండ్ ఎక్కడ, సప్లై ఎక్కడ, మూవింగ్ యావరేజెస్ ఏం వాడాలి, ఆప్షన్స్ ఏంటి, ఫ్యూచర్స్ ఏంటి, ఇవన్నిటిని నేర్చుకోవటానికి మీకు 100 డేస్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ April 7th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. Thank you so much for watching this video.
నేను కోవిడ్ టైంలో స్టార్ట్ చేశాను 2020 జూన్లో. అది ఎంటర్ అవడమే ఫ్యూచర్స్లో ఎంటర్ అయ్యాను. ఫస్ట్ బాగా ప్రాఫిట్స్ వచ్చినాయి. అదే ఇందాక తను చెప్పినట్లు మళ్ళీ ఫస్ట్ ఫ్యూచర్స్లో ఎంటర్ అయ్యాను సార్. ఆ ఫ్యూచర్స్లో అంటే మనకు ఒక పాయింట్ పెరిగినా లాట్ సైజ్ ప్రకారం పెరిగిపోతాయి కదా. ఆ ప్రాఫిట్ చూసి అబ్బో పర్లేదు మనం జాబ్ అంటే నేను వర్క్ చేసేదాన్ని, వర్కింగ్తో పాటు ఇది కూడా చేసుకో, అంత శాలరీ ఇంత శాలరీ సంపాదించేయచ్చు అన్న థాట్లో ఉండేది. ఒక 1-2 మంత్స్కి చాలు, ఉన్నది కూడా పోగొట్టేశాను అనమాట. వచ్చింది పాటు ఉన్నది కూడా పోగొట్టేశాను. ఆ తర్వాత మెల్లగా ఆప్షన్స్కి వచ్చాను. ఒక 2020 జూన్ నుంచి I think 2023 ఫిబ్రవరి వరకు ఆల్మోస్ట్ లాసెస్లోనే ఉన్నాను నేను. ఎవ్రీ ఇయర్ చేసేదాన్ని, కొన్ని ఒకసారి ప్రాఫిట్ వచ్చినా ఒకసారి లాస్ వచ్చినా ఓవరాల్ మనం ఫైనాన్షియల్ ఇయర్లో చూసుకుంటే లాసెస్లోనే ఉండేదాన్ని. కలిసిన తర్వాత తను చెప్పారు ఇలా ఆర్పి సార్ గురించి. సో అప్పుడు నేను సార్కి తన దగ్గర కాంటాక్ట్ తీసుకొని సార్కి పర్సనల్గా కాల్ చేసి, నాకు చిన్న చిన్న పిల్లలు, సో అప్పుడు నా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి సార్ దగ్గర రికార్డింగ్ క్లాసెస్ తీసుకున్నాను. సో ఫస్ట్ ఏంటంటే నేను బ్లైండ్గా అంటే పరిగెడుతుంటే అది ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ పెరుగుతుంది అనుకోండి, ఓకే ఒక ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక పెరుగుతుంది ఇంకా పెట్టేసి ఇంకా పెరిగిపోతుంది అట్లా చేసేదాన్ని అనమాట. పెరుగుతున్న స్టాక్ని దాని వెంటే పరిగెత్తడం అట్లా ఉండేది అనమాట. బట్ సార్ దగ్గర క్లాసెస్ తీసుకున్నాను, రికార్డింగ్స్ నేను చాలాసార్లు విన్నాను. 2023 మే ఆ ప్రాంతంలో సార్ గారికి కాల్ చేశాను, రికార్డింగ్స్ విన్నాను, నేను మా హస్బెండ్ ఇద్దరం వింటుండే. రికార్డ్స్ విన్న తర్వాత, ఆ సెషన్స్ విన్న తర్వాత మెయిన్ నాకు డిమాండ్ అండ్ సప్లై జోన్ అని చెప్తారు సార్ బాగా. అసలు దాన్ని బాగా అర్థం చేసుకొని మనము ఇంకోటి సార్ దగ్గర ఏం నేర్చుకున్నానంటే ప్రాపర్గా ఒక ట్రేడ్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోవచ్చు. ఇదేంటి మనం ఒక స్టాక్ని హెడ్ ఎలా పొజిషన్స్ తీసుకోవాలి, ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలి, ఎగ్జిట్ ఎక్కడ తీసుకోవాలని మనకు ఆ డిమాండ్ అండ్ సప్లై నుంచి కొంచెం అర్థమవుతుంది, నెక్స్ట్ స్టాక్ ఎట్లా వెళ్తుంది అనేది. ఆ ఎంట్రీ దగ్గర కూడా మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెరుగుతుంది అంటే డైరెక్ట్గా కాల్ బై చేయకుండా నేనేం చేస్తానంటే అదే bear call strategy, bull put strategy అంటే ఆ హెడ్జింగ్తో చేసుకొని ఆ హెడ్జింగ్ని కూడా సార్ మనం ఫ్రైడే క్లాసెస్లో నేను అటెండ్ అవుతాను. సార్ ఎలా అయితే మనకి Profit max, profit max loss చూసుకొని ప్రాపర్గా అలా ప్లాన్ చేసుకుంటాను. ఇప్పుడు నేను టెన్షన్ పడను అసలు. ఫస్ట్ ఏంటంటే ఆ లాస్కి ప్రిపేర్ అయిపోతాను. ఒకవేళ లాస్ అయినా లాస్, ప్రాఫిట్ అయినా ఆ trading అనేది ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటాను. అండ్ ఇది కాకుండా నేను యాక్చువల్గా వీక్లీ స్ట్రాటజీ చేశాను. 2023 to 2024 financial year వరకు నాకు మంచి ప్రాఫిట్స్ వచ్చాయి. అంటే నేను చేసిన లాసెస్ అన్నీ రికవర్ చేసుకున్నాను ఫస్ట్ థింగ్. కాకపోతే ఈ ఇయర్ ప్రజెంట్ కొంచెం మార్కెట్ కరెక్షన్ వల్ల నేను ఒక 4 మంత్స్ నుంచి ఆపేసాను, అసలు ఏం చేయట్లేదు 4 మంత్స్ నుంచి. బట్ అబ్జర్వ్ అయితే చేస్తున్నాను రోజు. అంటే ఇండెక్స్ పక్కన పెట్టేసి, వీక్లీ స్ట్రాటజీ, మంత్లీ స్ట్రాటజీలో మనం ఇండెక్స్ చేస్తాం కదా, ఆ ఇండెక్స్ పక్కన పెట్టేసి ఓన్లీ స్టాక్సే చూస్తున్నా. ఆ స్టాక్స్లో కూడా నేను ఆప్స్టాల్ వేసుకుంటాను. ప్రాపర్గా చూసుకొని నేను ఓకే అనుకున్నప్పుడు నేను ఎంటర్ అవుతున్నాను. అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆ లాస్కి నేను రెడీ ఉంటే నేను ఎంటర్ అవుతున్నాను.